ఆంధ్ర ఊటీ న్యూస్ కి స్వాగతం నమస్కారం అండి ఈరోజు మీడియా సమావేశానికి హాజరైన మీడియా మరికీ కూడా నమస్కారం అండి సో నిన్న పాడేరు సబ్ డివిజన్లోని జీమాండ్ల సర్కిల్లో దాదాపు ఆరు వందల అరవై కేజీల గాంజా దాని వర్త్ సుమారు ముప్పై ఐదు లక్షల వరకు ఉంటుందండి సో ఈ ఆరు వందల అరవై కేజీల గాంజాని సీజ్ చేయడంతో పాటు నాలుగు కార్లని కూడా మనము సీజ్ చేయడం జరిగింది టోటల్ ఒక ఆరు మంది ముద్దాయిల్ని అరెస్ట్ చేస్తూ వాళ్ళను రిమాండ్ పంపించారు సో వివరాల్లోకి వెళ్తే జీమాండ్లలో ముప్పై కేజీల గాంజాని సీజ్ చేసి క్రైమ్ నెంబర్ ట్వంటీ ఎయిట్ బై ట్వంటీ ఫైవ్ కింద కేసు నమోదు చేయడం జరిగింది సో ఇందులో ఎంఆర్ఓ ఆఫీస్ జంక్షన్ దగ్గర ఇది మనము ఈ గాంజా ఎస్ఐ గారు వాళ్ళకు వచ్చిన ఇన్ఫర్మేషన్తో పట్టుకోవడం జరిగింది సో దీంట్లో ఒక స్విఫ్ట్ కార్ని కూడా సీజ్ చేయడం జరిగింది సో దీని విలువ మొత్తం వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ వరకు ఉంటుంది ఇందులో మొత్తం నలుగురు అండి ఇద్దరిని ముగ్గురిని అరెస్ట్ చేసి వాళ్ళ రిమాండ్ పెట్టాము ఇంకొక అప్స్కాండింగ్ అక్యూజ్ ఉన్నాడు అతన్ని కూడా ఇన్ఫర్మేషన్ పెట్టి చూడడం కూడా అప్రైట్ చేస్తాం సెకండ్ కేసు పుట్ కేసు అండి ఇది ఇందులో డెబ్బై కేజీల గాంజాని మనము నిన్న లబ్బూరు జంక్షన్ దగ్గర సీజ్ చేయడం జరిగింది సో దీని విలువ సుమారు త్రీ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ వరకు ఉంటుంది ఇందులో ఒక బొలేరో వెహికల్ని కూడా సీజ్ చేయడం జరిగింది దీనికి సంబంధించి క్రైమ్ నెంబర్ ఫార్టీ వన్ బై ట్వంటీ కేసు కూడా నమోదు చేయడం జరిగింది సో ఇందులో మొత్తం నలుగురు ముద్దాయిలండి ఇద్దరిని అరెస్ట్ చేసి రిమాండ్ పంపించడం జరిగింది ఇద్దరు ముద్దాయిలు లో ఉన్నారు వాళ్ళని కూడా ఇన్ఫర్మేషన్ పెట్టి ఉన్నాం వాళ్ళని త్వరలోనే అరెస్ట్ చేయడం జరుగుతుంది మూడో కేసు పెదబైలు కేసు అండి ఇది ఇందులో ఐదు వందల యాభై ఐదు వందల అరవై కేజీల గాంజాయిని సీజ్ చేయడం జరిగింది ఇందులో రెండు వెహికల్స్ని కూడా సీజ్ చేశాము దీని విలువ సుమారు ముప్పై లక్షల వరకు ఉంటుంది సో ఇది ముసిడిపుట్టు జంక్షన్ దగ్గర మనం ఈ ఎస్ఐ గారు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా క్యాచ్ చేయడం జరిగింది ఇందులో మొత్తం ముగ్గురు అండి ఒక ముద్దాయిని అరెస్ట్ చేసి వాళ్ళ రిమాండ్ పంపించేస్తున్నాం ఇద్దరు ముద్దాయిలు అప్స్కాండింగ్ లో ఉన్నారు వీళ్ళని కూడా మనం త్వరలోనే అరెస్ట్ చేయబోతున్నాం వీళ్ళకి ప్రాపర్ ఇన్ఫర్మేషన్ మన దగ్గర ఉంది కాబట్టి వెరీ విత్ ఇన్ వెరీ షార్ట్ టైంలో మనం వాళ్ళని అప్రహండ్ చేయబోతున్నాం ఇది కాకుండా పోలీస్ పరంగా మేము కొన్ని చర్యలు గట్టిగా తీసుకుంటున్నాం అండి గాంజాయి సంబంధించి ఒకటి మనము సుమారు ఒక అరవై వరకు మనము సస్పెక్ట్ షీట్స్ ఓపెన్ చేయడం జరిగింది దీంతో పాటు ఒక ఫైవ్ ఔడీ షీట్స్ కూడా మనము ఓపెన్ చేయడం జరిగింది ఎక్స్క్లూజివ్గా ఈ సంవత్సరం గాంజా అకౌంటర్స్ మీద మాత్రమే ఓపెన్ చేసిన షీట్స్ అంటే దీన్ని కాకుండా మనము ఇంతకుముందు మీకు చెప్పినట్టు ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ అని మనం కొత్తగా చేస్తున్నాము సో దీంట్లో ఎవరైతే గాంజాయి సంబంధించి ఎవరైతే ఈ డబ్బులు సమకూర్చి ఈ గాంజాయి ద్వారా వచ్చిన డబ్బుల ద్వారా ఏదైనా ఆస్తులు తీసుకుంటే కనుక ఆ ఆస్తుల్ని జప్తు చేసే అధికారం మనకు ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్లో ఉంటుంది సో దీంట్లో ఆల్రెడీ మనం ఇందుకు ఇంతకుండే చెప్పినట్టు కిల్లో వాసు ఈ పాడే సంబంధించిన ప్రస్తుతం దగ్గర మనము వన్ పాయింట్ ఫోర్ క్రోర్స్ వర్త్ ప్రాపర్టీని మనము ఫీల్స్ చేయడం జరిగింది ఇది కాకుండా మనము పిట్ ఎన్ అని ప్రపోజల్స్ కొత్తగా పంపిస్తున్నాం ఎవరైతే రిపీటెడ్గా ఎవరైతే గాంధీ కేసెస్ రిపీట్ ఇన్వాల్వ్ అవుతున్నారో వాటి మీద మనము పిట్ ఎన్ ప్రపోజల్స్ పంపించి వాళ్ళు రిటెన్షన్ చేయడం కోసం మనము ప్రపోజల్స్ పంపిస్తున్నాం ఇవి కాకుండా అండి మనము ఎవరైతే రైతులు ఉన్నారో ప్రీవియస్గా ఎవరైతే కల్టివేట్ చేసి ఉన్నారో ప్రీవియస్గా అంటే ఒక గత నాలుగేళ్ళు కింద వాళ్ళు కల్టివేట్ చేసి ఉన్నారు వాళ్ళని కూడా మనము సెక్యూరిటీ బాండ్స్ కింద వాళ్ళను బైండ్ చేసి అదే పనిగా మనం మొన్న ఎన్ కార్డ్ మీటింగ్లో డిఏజీ సార్ ఇన్స్ట్రక్షన్స్ మేరకు కలెక్టర్ సార్ ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఎస్పీ సార్ ఇన్స్ట్రక్షన్స్ మేరకు వాళ్ళకు సాచ్యురేషన్ మోడల్ వాళ్ళకు ఆల్టర్నేటివ్ క్రాప్స్ ఉన్నవి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళకు సమకూర్చే విధంగా అది కూడా చూస్తున్నాం ఇవి కాకుండా ఇప్పుడు మనం ఈ మధ్య అత్యాన్న మనకు ఉన్న డ్రోన్ టెక్నాలజీ అండ్ శాటిలైట్ ఇమేజింగ్ అని కూడా మనం యూజ్ చేస్తూ ఎక్కడైతే మనకు కల్టివేషన్ జరుగుతుందో ఇది ఇది మన జూలై అనేది మనకు కల్టివేషన్ సీజన్ అనమాట సో ఎక్కడ కూడా కల్టివేట్ చేయకుండా మనం డ్రోన్తో శాటిలైట్ ఇమేజింగ్తో గట్టి నిఘా వ్యవస్థని మనం ఏర్పాటు చేసి ఉన్నాము ఖచ్చితంగా దీని నుంచి కూడా మనకు సమాచారం వస్తుంది ఇవి కాకుండా ఈ మధ్య కాలంలో గాంజా సీట్స్ మూమెంట్ కూడా మనము కరెక్ట్గా అంటే డైనామిక్ వెహికల్ చెకింగ్ పెట్టేసేసి ప్రతి ఆల్టర్నేట్ అంటే ఒకరోజు ఒకే దగ్గర కాకుండా డైనమిక్గా ఒకరోజు ఇక్కడ ఒకరోజు వేరే దగ్గర వేరే దగ్గర ఇక్కడ రిపీటెడ్గా మనం కొన్ని ప్లేసెస్ మనం ఐడెంటిఫై చేసి గాంజాయ్ సీట్స్తో పాటు గాంజాయి ఎక్కడ ట్రాన్స్పోర్ట్ అవుతుందా అన్న విషయం కూడా మనము గట్టిగా దీని గురించి నిఘా పెట్టి ఉన్నాము ఇది కాకుండా మన ఇన్ఫర్మేషన్ సిస్టమ్ని కూడా బాగా స్ట్రాంగ్గా డెవలప్ చేయడం జరిగింది కాబట్టి ఒకటే రిక్వెస్ట్ అండి ఎవరైతే గాంజాయ్ మీరు పండించాలనే ఉద్దేశం ఉన్నా కూడా లేదా గాంజాయిని మీరు అదర్ స్టేట్ నుంచి తీసుకొచ్చి ఏదైనా మీరు ట్రాన్స్పోర్ట్ చేయాలనే ఉద్దేశం మీకు ఉన్నా కూడా పోలీస్ వ్యవస్థ అనేది మీ మీద గట్టి నిఘాతో ఉన్నారు కాబట్టి ఎట్టి వర్షంలో మీరు ఎటువంటి కి సంబంధించి మీరు పార్టిసిపేట్ చేస్తే కనుక మీ మీద చట్టరమైన చర్యలు తీసుకోబడతాయి దీంతో పాటు మీ మీద ఈ ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ అని ఈ షీట్స్ కూడా ఇన్స్టిష్యూస్ మీద ఓపెన్ చేయబడతాయి కాబట్టి ప్రజలందరూ ఒకటే రిక్వెస్ట్ అండి గాంజాయిని వదలండి పోలీస్ని సహకరించండి ఈ గాంజాయి మహమ్మారిని వదలడం కోసం మేము చేసే ప్రయత్నంలో మీరు కూడా సహకరించాలని చర్యలు కోరుకుంటున్నాను